జస్టిస్ యశ్వంత్ వర్మకు ఉచ్చు బిగిస్తుంది. అగ్ని ప్రమాదం సందర్భంగా ఇంట్లో కాలిపోయిన నగదు దొరికిన ఘటనలో యశ్వంత్ వర్మ నివాసాన్ని త్రిసభ్య కమిటీ సభ్యులు పరిశీలించారు. ఇంట్లో డబ్బులు కట్టలు కాలిపోయిన స్టోర్ రూమ్స్ ను క్షుణ్ణంగా పరిశీలించారు. మరోవైపు జస్టిస్ యశ్వంత్ వర్మను అలహాబాద్ కు బదిలీ చేయడంపై అలహాబాద్ హైకోర్టు న్యాయవాదులు అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. యశ్వంత్ వర్మను ఢిల్లీ హైకోర్టులోనే ఉండేలా చూడాలి అని కోరుతున్నారు. యశ్వంత్ వర్మ వ్యవహారం ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. ఆయన ఇంట్లో నోట్ల కట్టలు బయటపడడంపై న్యాయ వ్యవస్థ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇటు రాజకీయంగానూ ఇది చర్చనీయాంశమైంది. దీనిపై అఖిలపక్ష సమావేశం కాబోతుంది. జస్టిస్ యశ్వంత్ వర్మకు ఉచ్చు బిగుస్తోంది. అగ్ని ప్రమాదం సందర్భంగా ఇంట్లో కాలిపోయిన నగదు దొరికిన ఘటనలో యశ్వంత్ వర్మ నివాసాన్ని త్రిసభ్య కమిటీ సభ్యులు పరిశీలించారు. ఇంట్లో డబ్బులు కట్లు కాలిపోయిన స్టోర్ రూమ్స్ ను క్షుణ్ణంగా పరిశీలించారు. మరోవైపు జస్టిస్ యశ్వంత్ వర్మను అలహాబాద్ కు బదిలీ చేయడంపై అటు అలహాబాద్ హైకోర్టు న్యాయవాదులు అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. యశ్వంత్ వర్మను ఢిల్లీ హైకోర్టులోనే ఉండేలా చూడాలి అని కోరుతున్నారు. యశ్వంత్ వర్మ వ్యవహారం ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. ఆయన ఇంట్లో నోట్ల కట్టలు బయటపడడంపై న్యాయ వ్యవస్థ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అటు రాజకీయంగానూ ఇది చర్చనీయాంశమైంది. దీనిపై అఖిలపక్ష సమావేశం కానుంది.